రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల పరిష్కారానికి ఇచ్చిన పిలుపు మేరకు బుధవారం కార్మికులు కలెక్టరేట్ ముట్టడికి వెళ్లే ప్రయత్నం చేశారు. అయితే కార్యక్రమానికి ముందు వారిని పోలీసులు వారి హక్కులను లెక్క చేయకుండా అక్రమంగా కార్మికులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించడం సరికాదని సీపీఐ నేతలు స్పష్టం చేశారు. ఈ అరెస్టులను సిపిఎం మండల కార్యదర్శి భువనగిరి రూపేష్, ఎఐవైఎఫ్ మండల కార్యదర్శి దొంతర వేణి మహేష్ తీవ్రంగా ఖండించారు. వారు పోలీస్ స్టేషన్కు వెళ్లి కార్మికులను పరామర్శించి వారి ఆందోళనకు సంపూర్ణ సంఘీభావం తెలిపారు. కార్మికుల డిమాండ్లు న్యాయసమ్మతమై ఉన్నాయని ప్రభుత్వం వెంటనే స్పందించి పరిష్కారం చూపాలన్నారు. పోలీసుల తీరును ప్రజాస్వామ్యంపై దాడిగా పేర్కొన్నారు.
ధరలు కానీ, బియ్యం ధరలు కానీ, పప్పుల ధరలు కానీ మరి ఆ విధంగా లేకపోవడం వల్ల ఇలా కార్మికులు మరి వాళ్ళ యొక్క పుస్తకాలు అమ్ముకొని కుదబెట్టి పిల్లలకు వంట చేయాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడతా ఉంది. అంతేకాకుండా మరి ఇప్పుడున్నటువంటి గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి పెద్ద మనసు చేసుకొని వాళ్లకు ఉద్యోగ భద్రత, వాళ్ళకు ఒక జీతభత్యం అంటూ ఉండాలని చెప్పేసి వాళ్ళ గౌరవ వేతనాన్ని ప్రతిపాదించాలని, మరి అదేవిధంగా వాళ్ళ యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించేంత వరకు మరి mid day meal mid day meals కార్మికులకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అండగా ఉంటుంది. మరి వాళ్ళు వాళ్ళ సమస్యలను పరిష్కరించినంత కాలం మరి ఈ యొక్క ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాం. ఖచ్చితంగా మరి యొక్క మిడ్ డే మీల్స్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ మరి తెలియజేస్తూ వీళ్ళకి సంఘీభావం ప్రకటిస్తా ఉన్నాం.